अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
మున్సిపల్ కార్యవర్గం ఆఖరి సమావేశంగా మరి ఈరోజు మున్సిపల్ కౌన్సిల్లో అందరినీ కూడా సన్మానించుకోవడానికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరి ఆయన సొంత సొంతంగా అందరినీ కూడా పేరు పేరున సన్మానించుకోవాలని చెప్పి ఈ కార్యక్రమానికి ఇచ్చిన స్థానిక ఎమ్మెల్యే పెద్దలు శంకరయ్య గారు, మరి ఈ కార్యక్రమంలో కమిషనర్ గారు, ప్రముఖులు, కౌన్సిలర్లు పేరు పేరున, పుర ప్రముఖులు, అధికారులు, మరి ఈ సన్మానించడం మన బాడీ ఐదేళ్ళు, ఈ కౌన్సిల్ ఐదేళ్ళు మనం పరిపాలించడం, మనకిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నామని చెప్పి ఐదు సంవత్సరాలు కూడా మన అందులో రెండేళ్ళు కరోనా, మరి మిగతా అనుకున్న ఎంతో అనుకుంటాము, కానీ పరిస్థితుల ప్రభావాన్ని బట్టి మన అందరి సహకారంతో ఎంతో అంతో అభివృద్ధి చేసుకోగలిగాం. మరి ఈ అభివృద్ధిలో అందరూ కూడా సహకరించి మరి అన్ని పార్టీల వాళ్ళు కానీ, అంత పెద్దలు కానీ అందరూ కూడా సహకరించి మరి మున్సిపాలిటీలో అభివృద్ధి కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఏం చేసినా కూడా మనం కౌన్సిలర్లము, చైర్మన్ ఏం చేసినా కూడా ఊరికి సేవ చేసిందే, ప్రతి వార్డులో పనిచేయవలసిందే. మరి ప్రజలు, మన వార్డు ప్రజలు, మనం అందరూ కూడా వాళ్ళ అవకాశం ఇచ్చి మనను చైర్మన్గా, మీరు నన్ను చైర్మన్గా, మిగతా వాళ్ళలో మీరంతా కౌన్సిలర్లు ఎన్నుకోబడ్డ మన వాళ్ళల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ముందు ముందు కూడా ఇంకా ఏ కాంప్రమైజ్ లేకుండా షాద్నగర్ చాలా పెద్దది.
అందరికీ నమస్కారం. ఈరోజు మనకు విచ్చేసిన ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే గారికి మరియు చైర్మన్ గారు నరేంద్ర అన్న, మాజీ చైర్మన్ గారు విశ్వన్న, కమిషనర్ గారికి, తోటి మిత్రులకు, ముందున్న కౌన్సిలర్లకు నమస్కారం. అందరం కూడా అవకాశం ఎంతో మంది నిలబడతాం. మనం ఇంత అరవై వేల ఓటర్లు ఉన్నా, ఇంత జనాభా ఉన్నా మనకు భగవంతుడు.
విశ్వమన్న చెప్పినట్టు మనము ఒక ముప్పై ఇరవై ఐదు మందికే ఈ అవకాశం వచ్చింది. అంటే మనకు ప్రజలు ఎంతో గౌరవంగా మనకి ఇచ్చిన అవకాశాన్ని అందరం కూడా ఒకటే ఆలోచన, ఏదైనా మనం సాధించాలి. మనకు అవకాశం వచ్చినప్పుడు రాజకీయ పార్టీ ఉంటాం, పార్టీలో అక్కడిక్కడ ఉన్నా వేరే ఊరున్నా కూడా అందరం కూడా అభివృద్ధి కోసమే ఆలోచన చేస్తాం. నేను నాకు ఇచ్చిన అవకాశం ప్రజలు ఎవరమైనా నేను నీ పేరు నిలబెట్టుకోవాలనే ఆలోచన ఉంటుంది. కాబట్టి ఈరోజు అందరూ అందరూ ఒకసారి కలిసి ఈరోజు భోజనం చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారు అదే ఈరోజు ఈ కోరిక మేరకు ఈరోజు అందరము కలిసి ఉన్నందుకు మమ్మల్ని కూడా పార్టిసిపేట్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
వర్గం ఎన్నో సమావేశాలు ఏర్పాటు చేసుకొని ప్రతి వార్డు అభివృద్ధి గురించి, మున్సిపాలిటీ అభివృద్ధి గురించి కూడా అహర్నిశలు ఐదు సంవత్సరాలు ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్ళ వార్డులను అభివృద్ధి చేయడానికి మున్సిపాలిటీ సమావేశాలలో ఎన్నో అంశాల మీద చర్చించి పోరాటం చేసి ఈ మున్సిపాలిటీని అభివృద్ధి చేయాలని చెప్పి కృషి చేసిన ప్రతి కౌన్సిలర్, ప్రతి సోదరి సోదరులకు మేమందరం కూడా వారు అన్నట్టుగా, నరేంద్ర అన్న అన్నట్టుగా మేమందరం కూడా సర్పంచులము, మండల ప్రెసిడెంట్లు అంతా కాంగ్రెస్ లో కలిసి ఉన్న వాళ్ళం. పరిస్థితులను బట్టి రాజకీయ విభేదాలు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. కానీ సమాజం శాశ్వతం, మనకి షాద్నగర్ శాశ్వతం కాబట్టి మనమందరం చిన్న చిన్న విభేదాలు పక్కకెట్టి కూడా కొందరు సృష్టికర్తలు ఉంటారు, రాజకీయ విభేదాలకు కూడా సృష్టికర్తలు ఉంటారు. అవి పెడచెవిన పెట్టాలి, విన్నట్టే వినాలి, పెడచెవిన పెట్టాలి పెట్టింది. కాబట్టి ఇవాళ చివరి రోజు కాదు మున్సిపల్ పాలక వర్గానికి. మీరందరూ కష్టపడి పనిచేసారు. ఒక్కొక్కప్పుడు ప్రభుత్వాలు సహకరించకపోయినప్పటికీ అభివృద్ధి బాగానే జరిగిందని అనుకుంటా నేను. మరి చైర్మన్ గారు గారు కూడా, మరి మాజీ మున్సిపల్ చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, ఈనాటి చివరి సమావేశానికి జరుపుతున్న ప్రతి కౌన్సిలర్, ప్రతి సిబ్బందికి అందరూ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. భారతదేశంలో ప్రజాస్వామ్య ప్రభుత్వాలు పనిచేస్తా ఉన్నాయి. పార్లమెంట్ వ్యవస్థ ఉంది. పార్లమెంట్ వ్యవస్థ ఈ దేశం స్వేచ్ఛగా, సమానత్వంగా, అభివృద్ధి పరంగా, రాజకీయ పరంగా సమానంగా పరిపాలన కొనసాగించడానికి శాసనసభ, పార్లమెంట్ వేదికలుగా ఉన్నాయి. అదేవిధంగా ఆ శాసనాలను కింది స్థాయిలో ఇవాళ స్థానిక సంస్థలు కూడా బలోపేతంగా ఉండాలని చెప్పి గ్రామ పంచాయతీ వ్యవస్థ, మండల వ్యవస్థ.
సార్ ఒక్కసారి వన్ మోర్ అలాగే ఉండాలి సార్, కొంచెం బ్యాక్ జరగండి.
మేము మీరు చేసేది గౌరవ ఎమ్మెల్యే గారు మీకు చేసేటువంటి సన్మానం.
ఓకే సార్. సార్ అడ్డముద్ద కొంచెం బ్యాక్ రెడీ. ఒకసారి ఇటు చూడండి brother. One more one more sir, ఒక్కసారి ఇటు చూడండి సార్. రెడీ అక్క మహేష్ అక్క కొంచెం కొంచెం ఇట్లా జరగండి Mahesh. Okay ready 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 sir ready sir ఇటు సార్. వన్ సెకండ్ సార్. అన్న కొంచెం ముందర అన్న
వార్డ్ నెంబర్ సిక్స్
సార్ ఒక్కసారి ఇటు సార్. వన్ మోర్ వన్
చేసి అందరూ సన్మాన గ్రహీతలు అందరూ కూడా దండలు అదే విధంగా ఉంచుకోండి. దండలు, శాల్వాలు, ఆ మెమోటోస్ కూడా అంతే ఉంచండి. మన గౌరవ ఎమ్మెల్యే గారు మనతో పాటు గ్రూప్ ఫోటో దిగుతారు.
అన్న ఒక్కసారి రెడీ సార్. సార్ ఒక్కసారి సార్ ఒక్క second sir. Ready sir. Okay sir
సన్మానం అవుతుంది సార్, హ్యాపీగానే అవుతుంది.
ready. చూడండి ఒక్కసారి ఇటు ready. My one more one more one more sir sir one sir ready sir. One second sir. Ready sir. Smile. One more one more. Okay thank you
చేసిన అది పేపర్స్ తీయండమ్మా, ముందర ఉన్న పేపర్స్ తీయండి ఎప్పటికప్పుడు.
sir. Ready sir. Madam one second sir. ఇటు చూడండి సార్. Commissioner sir.
Okay, ready madam? Yes, ready. One more.
Sir ప్రతి సందర్భంలో నేను మాజీ ఎంపీటీసీ అని చెప్తాను.
Sir ఒక్క second sir. Sir one second sir. Sir one second sir. Sir sir ready sir. Sir ఒక ఒకసారి కూర్చోండి కానీ అందరూ వస్తారు మంచి. Ready. Okay sir, ready sir. Ready sir, smile. Okay sir, ready sir. అన్న అన్న కొంచెం వెనక రా కొద్దిగా. రెడీ. ఒక్కసారి అందరు ఇటు sir. Ready sir, smile. Sir one second sir, one second sir. Second sir, ready sir.
Srinivas గారు
Sir ready sir. Sir one second sir. Sir one second sir. ఒక్కసారి ఇటు sir. Ready sir. Sir ready sir. కొంచెం రెడీ. ఒక్కసారి ఇటు సార్. Ready sir. Okay.
Sir ఒక్కసారి సార్ ఒక్కసారి సార్ గిఫ్ట్ గిఫ్ట్ సార్ అందరు ఇటు సార్ కమిషనర్ సార్ ఒక్కసారి
రావాల్సిందిగా కోరుతున్నాను. మీ అభ్యర్థులు పిలిపియండి, మీ అందరినీ మళ్ళీ వేదిక మీద సత్కరిస్తాం.
అన్న.
కిషోర్ గారు
Ready sir, one second sir, కూడా బయట.
ఇరవై ఎనిమిది
Ready sir,
Shankar గారు
ready sir,
last గౌరవ చైర్మన్ గారు వారికి ఆల్రెడీ సన్మానం చేయడం.
ready sir, sir ready sir,
ఒగ్గు కిషోర్ గారిని
Mahesh ready sir, sir one second sir, ready
ward number మానస గారిని మానస యాదగిరి గారికి సన్మానం.
sir, ready sir, okay
ward number పదహారు.
sir, ready sir, okay sir, ready sir, sir ready sir. మీ మీరు మీరు కూడా అందరు వెడల్పు
ఒకసారి సార్కి
కొంచెం వెనక.
కొంచెం.
ఒక్క నిమిషం దయచేసి కిషోర్ గారు ఇంగ్లీష్లో మాట్లాడాలి మీరు. మీరు మాట్లాడితే
చాలా సంతోషం. షాద్నగర్ రెండవ పాలకవర్గం చివరి సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారు నిరంతరం కౌన్సిలర్లు, వాళ్ళ వార్డులలో చైర్మన్ గారు, సిబ్బంది అందరు కలిసి ఐదు సంవత్సరాలు నిరంతరం ప్రజలలో ఉంటూ కమిషనర్ యొక్క సహాయ సహకారాలతో కూడా ఈ యొక్క సేవలు అందించడం జరిగింది. బాగా అభివృద్ధి కూడా చేయడం జరిగింది. ఇవాళ సమాజంలో ప్రజలు నిరంతరం సమస్యలు అడుగుతూ ఉంటారు కాబట్టి అది ఎప్పటికీ నిరంతర ప్రక్రియ. అభివృద్ధి అనేది ప్రజలు అడిగే సమస్యల మీద నిరంతర ప్రక్రియ కాబట్టి వాళ్ళ ఐదు సంవత్సరాలు ఎన్నుకోబడ్డారు. ఐదు సంవత్సరాల గురించి వారి బాధ్యతలను అన్నింటినీ కూడా సక్రమంగా నిర్వర్తించడం జరిగింది. పాలకవర్గం కూడా అందరి ప్రజల మధ్యలో ఉంటూ వాళ్ళ సమస్యలకు పరిష్కారం కనుగొన్నారు కాబట్టి ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే మేము కౌన్సిలర్ల యొక్క ఒక ఆలోచనతోని, చైర్మన్ గారి యొక్క ఆలోచనతో కూడా రేపు రాబోయే మళ్ళొక పాల నూతన పాలక వర్గాన్ని కూడా అన్ని విధాల ఇందులో ఉన్న కూడా మళ్ళీ వస్తూ ఉంటారు, పాత కొత్త అందరు కలుపుకొని కూడా ఈ పాలక వర్గానికి పూర్తి స్థాయిలో ఇప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ కాబట్టి నేను కూడా ఎమ్మెల్యేగా ఇక్కడ ఉండడం జరుగుతూ ఉంది కాబట్టి పూర్తిగా పాలక వర్గానికి అదేవిధంగా మున్సిపాలిటీకి పూర్తి స్థాయిలో వారికి వాళ్ళు కోరిన విధంగా కూడా వార్డుల సమస్యలు ఉంటే కూడా అవన్నిటిని కూడా మేమందరం పార్టీలకు అతీతంగా చర్చించుకొని ప్రజలకు అందుబాటులో పాత కొత్త అనకుండా అందరం కలిసిమెలిసి ఇలా బ్యాలెన్స్ వర్క్లు ఏమైనా ఉంటే కూడా రేపు ముందుకు తీసుకుపోవడానికి ఆ ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి ఇలా ఇప్పుడు ఈరోజు చివరి సమావేశం ఏర్పాటు చేసుకున్న మున్సిపల్ చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, కౌన్సిలర్లు అందరూ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. వారి మీద ఉన్న అభిమానానికి అలా నేను సన్మానం కూడా చేయడం జరిగింది కాబట్టి వారు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతోని ఇంకా రాజకీయ యోగం వాళ్ళకు కలిగి ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నాను.
సమావేశం రోజు మరి పాలకవర్గాన్ని ఎమ్మెల్యే గారు మరి సమావేశానికి విచ్చేసి పాలకవర్గాన్ని అందరినీ కూడా మరి విందు ఇచ్చి సన్మానించడం జరిగింది. మరి అందరినీ కూడా ఈ పాలకవర్గం సద్వినియోగంగా అందరం కూడా ఐదేళ్ళు మరి ప్రజలకు అన్ని విధాల డెవలప్మెంట్తో పాటు అందుబాటులో ఉండి మరి ప్రజా సమస్యల్లో అభివృద్ధిలో ముందుండి అందరి సహకారం ఎమ్మెల్యే గారు మరియు మాజీ ఎమ్మెల్యే గారితో సహకారంతో పాటు మరి అన్ని డెవలప్మెంట్ మరి డెవలప్మెంట్లో వాళ్ళతో వాళ్ళతో చర్చించి ఫండ్స్ తీసుకొని షాద్నగర్ ఎంతో డెవలప్మెంట్ చేయడం జరిగింది. మరి ఈ చక్కటి కార్యక్రమానికి ఎమ్మెల్యే గారు విచ్చేసి మాకు విందుతో పాటు సన్మానం కూడా నిర్వహించినందుకు మా కౌన్సిల్ తరఫున, పాలకవర్గం తరఫున ఎమ్మెల్యే గారికి వాళ్ళ బృందానికి కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
పురపాలక సంఘం యొక్క కౌన్సిల్ పదవీ కాలం రేపటితో ముగుస్తున్న సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే గారు ఇన్ని సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పట్టణ ప్రజలకు సేవలు అందించినటువంటి కౌన్సిల్ వారి కౌన్సిల్ వారిని అభినందిస్తూ వారి సేవలను కొనియాడుతూ వారి సేవలను గుర్తించి వారికి సన్మానం చేయడం జరిగినందుకు చేయించినందుకు చాలా ధన్యవాదాలు. రేపటితో కౌన్సిల్ ముగి ముగుస్తున్నందున అధికారులుగా మా బాధ్యత మరింత పెరుగుతుంది. ఎల్లుండి నుండి మాకు స్పెషల్ ఆఫీసర్ పాలన వస్తుంది. స్పెషల్ ఆఫీసర్ పాలన చాలా టఫ్, అంటే మేము ఛాలెంజెస్తో కూడుకొని ఉంటుంది. ఎందుకంటే కౌన్సిల్ అంటే వాళ్ళు నిర్ణయాధికారాలు కౌన్సిల్లో చర్చించి తీసుకునే అవకాశం ఉంటుంది. ప్రత్యేక ప్రత్యేక అధికారి పాలన అనగానే మాకు స్థానికంగా ఉన్నటువంటి సమస్యలను మేము గుర్తిస్తూ ప్రత్యేక స్పెషల్ ఆఫీసర్కు విన్నవించి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మాకు ఇంకా గురుతరమైన బాధ్యత పెరిగిందని చెప్పేసి ఈ విషయంలో స్థానిక ప్రజలందరూ కూడా, అదేవిధంగా మా కౌన్సిల్ పాత మెంబర్స్ అయినా సరే, పట్టణంలో ఉన్న ప్రజలందరూ కానీ, గౌరవ ఎమ్మెల్యే గారు కానీ మా అందరికీ పూర్తిగా సహకరిస్తూ మళ్ళీ కొత్త బాడీ వచ్చేదాకా మీ అందరూ పూర్తి సహకారం అందించేస్తే మేము షాద్నగర్ పట్టణానికి అవసరమైనటువంటి అత్యవసర పనులు ఏవైనా సరే ఖచ్చితంగా ప్రజలకు ఇబ్బంది కాకుండా చేస్తామని చెప్పి కోరుకుంటూ ఈ విషయంలో అందరూ మాకు సహకరించాలి. నిన్నటి వరకు రేపటి వరకు మాకు మా కౌన్సిల్ ఉందని ధైర్యం ఉంటుంది.
వాటర్ నీళ్లు పట్టుకొని రావాలి ఎప్పుడైనా.
ఎప్పుడైతే కౌన్సిల్ పీరియడ్ అయిపోతుందో అధికారుల మీద పూర్తి బాధ్యత పడుతుంది. కాబట్టి ఈ విషయంలో మీరందరూ ప్రతి విషయంలో మాకు సహకరించి మాకు మున్సిపాలిటీని ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి కోరుకుంటూ ఈ విషయంలో ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా చైర్మన్ గారికి అందరికీ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you. Media మిత్రులకు కూడా అదేవిధంగా మా ప్రత్యేక మీ అందరి యొక్క సహకారం కావాలి. ఎందుకంటే ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా సరే మాకు చెప్తే వెంటనే మేము దాన్ని సార్ట్ అవుట్ చేసుకున్న దానికి మీరు మా దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము. Thank you.